వనితలంటే వంటింటి కుందేలు కాదు, మహిళలు మహారాణులు అని ఎలుగెత్తి చాటుతున్న Vizianagaram revenue division officer Datla కీర్తితో మా ప్రతినిధి రమేష్ ఫేస్ టు ఫేస్.
వనితలు అంటే వంటింటి కుందేళ్ళు అని గతంలో అనుకునేవారు. ఇప్పుడు మహిళలే మహారాణులు. అటువంటి మహిళలకి ఎంతో స్ఫూర్తిదాయకంగా చిన్న వయసులోనే అత్యున్నత పదవులు సాధించిన మన విజయనగరం ఆర్డీఓ కీర్తి గారు మనతో ఉన్నారు. ఆవిడ తెలుసుకుందాం, ఆవిడ ప్రయాణం ఎలా సాగింది, ఆవిడ 10 మందికి ఎలా స్ఫూర్తిగా నిలుస్తున్నారు, ఈ స్థాయిలో ఎలా చేరుకున్నారు, దాని వెనక ఉన్న ఆవిడ కృషి ఏంటనేది ఒకసారి ఆవిడ అడిగి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, ఇప్పుడు మీరు ఏ రకంగా మీరు ప్రారంభించారు, ఈ స్థాయికి రావడానికి గల కారణాలు ఏంటి?
ముందుగా అందరికీ అంతర్జాతీయ మహిళా దినోత్సవ శుభాకాంక్షలు. ఈ స్థాయికి రావటానికంటే దాని వెనకాతల మన కృషి అనేది మెయిన్, 100% ఉండాలి. దాని తర్వాత ఫ్యామిలీ సపోర్ట్. సో బోత్ రెండు కలిసి ఈరోజు ఈ స్థాయిలో ఉండడానికి అది కారణము. సో అయితే ఏంటంటే ఏదో ఫస్టే ఒక కొండ ఎక్కేయాలి అని కాకుండా స్టెప్ వైజ్ మనము ప్లాన్ చేసుకోవాలి. గోల్స్ ఏమైనా ఉన్నప్పుడు ఆఫ్టర్ మ్యారేజ్ కూడా ఏవో ఫ్యామిలీ, పిల్లలు, బర్డెన్స్ అవి ఉన్నాయని చెప్పి మనకి మనము డిమోటివేట్ అవ్వకోకుండా అవన్నీ చూసుకుంటూనే కూడా మనము మన యొక్క కెరియర్ని ముందుకు సాగించాలి. సో దానికి తగినట్టు ఎవరికి వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి. మనము మన ప్రయత్నం చేస్తుంటే ఆటోమేటిక్గా ఫ్యామిలీ సపోర్ట్ అదే వస్తుంది. వీళ్ళు ఇంత కష్టపడి ట్రై చేస్తున్నారు కాబట్టి మనం కూడా సపోర్ట్ చేద్దామని, వాళ్ళు సపోర్ట్ ఇవ్వకూడదు అనుకున్నా కూడా మన ప్రయత్నం చూసి వాళ్ళు కూడా కొన్ని రోజులకి సపోర్ట్ చేయడం మొదలు పెడతారు. నా విషయంలో కూడా అదే జరిగింది. సో ఇనీషియల్గా జాబ్ ఎందుకు, అంత నీడ్ ఏమున్నది అన్న పరిస్థితి నుంచి, ఓకే అంత కష్టపడుతుంది కదా, తన గోల్ ఏంటో, తన ఇంట్రెస్ట్ ఏంటో అని చెప్పి ఆటోమేటిక్గా అలా ఇయర్స్ టుగెదర్ జరుగుతూ ఉన్నప్పుడు అందరూ సపోర్ట్ చేయడం మొదలుపెట్టారు. With my family support and my 100% hard work, dedication and perseverance. ఎప్పుడు కూడా ఏమన్నా మధ్య మధ్యలో మైల్ స్టోన్స్ దాటుతూ ఉన్నప్పుడు మనకి కొంచెం అది అచీవ్మెంట్స్ వచ్చినప్పుడు కొంచెం మోటివేషన్ కింద ఉంటుంది. కాబట్టి చిన్న చిన్న విజయాలను కూడా మనం చేయగలము అనే హ్యాపీగా తీసుకొని నెక్స్ట్ ఫర్దర్ స్టెప్ వేయాలి, అక్కడితో ఆగిపోకుండా. అట్లాగే ఫస్ట్ నేను కాంపిటేటివ్ జర్నీ మొదలుపెట్టినప్పుడు మా ఫాదర్ అండ్ మదర్ ఇద్దరు టీచర్స్, గవర్నమెంట్ టీచర్స్. సో నేను కూడా బీఈడీ చేస్తున్నాను అప్పటికే. బట్ నాకు ఎందుకో టీచింగ్ ప్రొఫెషన్ కన్నా, ఎప్పుడు టీచర్స్ ఫ్యామిలీలో ఉన్నాం కాబట్టి టీచింగ్ ప్రొఫెషన్స్ కన్నా సర్వీసెస్లోకి వెళ్ళాలని ఫస్ట్ నుంచి ఒక గోల్ ఉండేది. సో కానీ బట్ మా ఫాదర్ మదర్ ఆల్రెడీ బీఈడీ అయింది, డిఎస్సి ఎంట్రన్స్ ఎగ్జామ్ రాస్తే వస్తుందేమో నీకు, ఒకసారి ట్రై చేయను అంటే సరే, నేను అప్పటికే బాబున్నాడు 1 year old. So అన్న అనుకోకుండా సరే ఒకసారి ట్రై చేద్దాం ఎందుకు చెప్పారు అని చెప్పి I applied and అప్లై చేసిన తర్వాత ఆబ్వియస్గా చదువుతాము. ఒక 4 మంత్స్ అలా ప్రిపేర్ అయ్యాను. అందరూ చెప్పారు నాకు, డిఎస్సి అనేది చాలా టఫ్, అది ఒకసారికి రాదు, ఇయర్స్ టుగెదర్ దానికి చదవాలి, అందులో ఉత్తరాంధ్ర జిల్లాల్లో డిఎస్సి రావడం అంటే ఆల్మోస్ట్ ఐఏఎస్ వచ్చినంత, ఇట్లా చాలామంది చాలా చెప్పారు. నేను అనుకున్నా, నేను ఎనీ కోచింగ్ అది నేనేమి వెళ్ళట్లేదు, నేను ఇంట్లో ఉండి నేను ఏదో నా ప్రిపరేషన్ ఏదో నేను కానిస్తున్నాను, ఏమో ఇలా అంటున్నారు కదా చాలా టఫ్గా ఉంటుందేమో, నాకు రాదేమో అనే ఉద్దేశంతో. బట్ అగైన్ నేను నా ప్రయత్నం ఏదో నేను చేశాను, 100% ట్రై నేను చేశాను. అప్పుడు కూడా నాకు వైజాగ్ డిస్ట్రిక్ట్లో 8th rank వచ్చింది. ఫస్ట్ అటెంప్ట్లోనే నాకు స్కూల్ అసిస్టెంట్ బయాలజీ టీచర్గా వచ్చింది. వస్తే అప్పుడు నాకు నా మీద కాన్ఫిడెన్స్ వచ్చింది, ఓకే అందరూ అంటున్నది కాదు, సో మనం అచీవ్ చేయగలము, సో చాలామంది కన్నా మనం 100% మనం ట్రై చేస్తే మనం కంపల్సరీ కాంపిటేటివ్లో సక్సెస్ అవ్వగలం అని ఫస్ట్ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. ఎప్పుడైతే డిఎస్సిలో స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యానో అప్పుడు నాకు నా మీద ఫస్ట్ నాకు కాన్ఫిడెన్స్ వచ్చింది. After that I tried for group 1. So అప్పటి నుంచి నోటిఫికేషన్ అప్లై చేశాను, గ్రూప్ 1 రాశాను, గ్రూప్ 2 రాశాను, అన్ని జాబ్స్ వచ్చినాయి, రాసిన ప్రతిసారి వచ్చినాయి. బట్ అందులో అనుకున్నది రాకుండా దాని తర్వాతది రావటము అట్లాంటివి జరిగినాయి. బట్ నేను ఎప్పుడూ నా జర్నీ ఆపలేదు. సో ప్రీవియస్గా కూడా ఇక్కడ డిస్ట్రిక్ట్ బీసీ వెల్ఫేర్ ఆఫీసర్గా జాయిన్ అయ్యాను ఒక 4 years back. So అప్పుడు చేస్తున్నప్పుడు కూడా నాకు మైండ్ అంతా మళ్ళీ రాయాలి, మళ్ళీ వస్తే ఇంకా డిప్యూటీ కలెక్టర్ రావాలి, ఇంకా అదర్ ఆల్టర్నేటివ్ ఏం లేదు అని నాకు స్ట్రాంగ్గా అనిపించేది. ప్రీవియస్గా నేను వర్క్ చేసినప్పుడు కలెక్టర్ సార్స్ కూడా చాలా సపోర్ట్ చేశారు. ఎప్పుడు నాకు చెప్పినప్పుడు సార్ ఇలా నేను ప్రిపేర్ అవ్వడాను, లీవ్ ఇవ్వండి అని అడిగినప్పుడు కూడా నన్ను డిస్ట్రిక్ట్ కలెక్టర్ సార్స్ అందరూ కూడా సపోర్ట్ చేశారు. ప్రీవియస్గా ఎవరైతే సూర్యకుమారి మేడం కానీ హరిజవహర్లాల్ సార్ కానీ అందరూ సపోర్ట్ చేశారు. సో that exams ముందు 1 month leave పెట్టడము, హార్డ్ అండ్ కోర్గా ప్రిపేర్ అవ్వటము, అదేవిధంగా దానికన్నా ముందు ఎవ్రీడే జాబ్ నుంచి ఇంటికి వెళ్ళిన తర్వాత షెడ్యూల్ ప్లాన్ చేసుకోవడం, ఆ టైంని చదవడానికే కేటాయించడం, సో ఎప్పటికప్పుడు అప్డేట్ అవ్వడము, లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అంతా గ్యాదర్ చేయటము, దానికి తగినట్టు కాంపిటేటివ్ ప్రిపేర్ అవ్వడం, ఇదే పనిలో ఉన్నాము. So at last I achieved. At last I achieved అంటే ఆ జర్నీలో భాగంగా మనకి వచ్చిన చిన్న చిన్న ఫెయిల్యూర్స్ని మనము అదే అక్కడ ఆగిపోకుండా, జర్నీ ఆగిపోకుండా మన ఫైనల్ గోల్ ఏంటో మనకి కరెక్ట్గా మనకి తెలిస్తే, ఇదే నా ఫైనల్ గోల్ అని మనం స్ట్రాంగ్గా ఫిక్స్ అయితే మాత్రము దానికి తగిన హార్డ్ వర్క్, అదేవిధంగా కమిట్మెంట్తో మన గోల్ని అచీవ్ చేయడానికి ట్రై చేస్తే కంపల్సరీ ఏది అసాధ్యం అనేది కాదు అనేది నా 100% ఉద్దేశము. సో ఎవరైనా కానీ అలాంటి గోల్స్ పెట్టుకుని ట్రై చేస్తే 100% అచీవ్ అవుతారు. ఇంకొకటి అంటే నా పర్సనల్ ఉద్దేశము, not common అందరితో కాదు ఉద్దేశం కాదు, నా పర్సనల్ ఉద్దేశం ఏంటంటే women are very strong. Women are very strong. ఎందుకంటే వాళ్ళు ఇదే ఉమెన్ ఈరోజు ఆఫీస్కి వస్తారు, ఎన్నో ప్రెషర్స్లో ఉద్యోగం చేస్తారు, పై అధికారులతో వాళ్ళ కింద పనిచేసిన వాళ్ళతో రకరకాలుగా అన్ని రకాల ప్రెషర్స్ ఫేస్ చేస్తా, అదేవిధంగా వర్క్లో ఎక్సలెన్స్ చూపెడతారు. మళ్ళీ 7 అయిన తర్వాత మళ్ళీ ఉమెన్ హౌస్ వైఫ్గా తన రెస్పాన్సిబిలిటీ వెంటనే షిఫ్ట్ అవుతారు.
అదేవిధంగా ఒక మదర్గా again children take care of చేయడంలో ఆ రెస్పాన్సిబిలిటీని వెంటనే షిఫ్ట్ అవుతారు. అదేవిధంగా ఒక డాటర్గా even though they are married వాళ్ళ పేరెంట్స్ విషయంలో అదేవిధంగా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటారు. అదేవిధంగా ఇన్లాస్ విషయంలో కూడా, అత్తయ్య మావయ్య విషయంలో కూడా అదేవిధంగా రెస్పాన్సిబిలిటీస్ తీసుకుంటారు. ఈ విధంగా ఒక women multiple tasks at a time చేయగలుగుతారు.
మేడం గారు, ఇప్పుడు చూసుకుంటే మహిళా దినోత్సవం అన్నది మహిళలకి ప్రతిరోజు మహిళా దినోత్సవం. ఎందుకంటే ఒక తల్లిగా, చెల్లిగా, భార్యగా ప్రతిరోజు ఇంట్లో నాడు కంటిన్యూ ప్రతిరోజు మహిళా దినోత్సవం. కానీ ప్రత్యేకంగా ఇది మహిళా దినోత్సవం పెట్టుకున్నారు. అయితే దీని నేపథ్యంలోని ఈ మహిళలు మరింత మెరుగుపడడానికి, ఇంటి గుమ్మం దాటడానికి కూడా ఈ రోజుల్లో కూడా కొంత భయపడుతున్న పరిస్థితులు ఉన్నాయి. వాళ్ళకి మనం ఏం చెప్పబోతున్నాం?
భయపడడం కాదండి, అది భయం అనేది ఇప్పుడు ఎవరికి అలా భయపడే పరిస్థితులు అయితే ఏమి లేవు. వాళ్ళకి ముందు సెల్ఫ్ గోల్ ఉండాలి, వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ ఉండాలి. మేము ఏమన్నా జాబ్ చేయాలో లేకపోతే ఒక చిన్న బిజినెస్ చేయాలో, స్మాల్ స్కేల్ బిజినెస్ చేయాలో, ఏం చేయాలన్నా ముందు వాళ్ళకి ధైర్యం ఉండాలి. వాళ్ళకి వాళ్ళు సెల్ఫ్ మోటివేట్ అవ్వాలి. ఎవరో వచ్చి మనని భుజం తట్టి మీరు చేయగలరు, మీరు చెందగలరని ఈ రోజుల్లో ఎవరు ఎవరిని వచ్చి ఎంకరేజ్ చేయరు. ఫస్ట్ మన ప్రయత్నం మనం చేస్తే ఆ ప్రయత్నంలో భాగంగా ఎంకరేజ్మెంట్ ఆటోమేటిక్గా ఫ్యామిలీ నుంచి, బయట సొసైటీ నుంచి వస్తుంది. ఫస్ట్ మనం ట్రై చేయకోకుండా ఎవరు మాకు సపోర్ట్ చేయలేదు అన్నది కరెక్ట్ కాదు నా ఉద్దేశం ప్రకారం.
ఇప్పుడు రాబోయే రోజుల్లోనే ఇప్పుడు కాంపిటేటివ్ ఎగ్జామ్స్ అవుతున్నాయి. ఇప్పుడు విద్యార్థులకు మీరు ఇచ్చే సందేశం ఏంటి?
విద్యార్థులకి ఇచ్చే సందేశం స్పెసిఫిక్గా ఏం లేదు, ఇందాక నేను అంతా చెప్పాను కదా. సో ఏంటంటే ఏదో ఇయర్స్ టుగెదర్ చదివితేనే ఇది వస్తుంది లేకపోతే రాదు అనేది కాదు. గంట చదివినా గంట కాన్సన్ట్రేటెడ్గా చదవాలి, నాకు రావాలి, నాకు వస్తుంది అని కాన్ఫిడెన్స్తో చదవాలి. అవుట్డేటెడ్గా ఉండకూడదు. ఎప్పుడు కూడా కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ఎలా ఉంటాయంటే డైనమిక్గా ఉంటాయి. సో ఈసారి వచ్చిన పేపర్ పాత పేపర్ లాగా ఇప్పుడు ఉంటుంది అట్లా అనుకోకూడదు. సిలబస్ ఫస్ట్ సిలబస్ని వెరిఫై చేయాలి. సిలబస్లో ఉన్న కంటెంట్స్ని కరెంట్ రిలేటెడ్గా ఉన్న టాపిక్స్తో రెలవెంట్గా చేసుకొని now existing ఏమవుతుంది, పొలిటికల్ సినారియో ఎలా ఉంది, లేకపోతే సోషల్ సినారియో ఎలా ఉంది, ఎకనామిక్ సినారియో ఎలా ఉంది, దాన్ని మన సిలబస్తో ఇన్కార్పొరేట్ చేసుకొని మనం ప్రిపేర్ అవ్వాలి. అలా ప్రిపేర్ అవ్వడం ద్వారా
మీ భవిష్యత్ లక్ష్యం ఏంటి మేడం? ఏ స్థాయికి ఇంకా మీ టార్గెట్?
భవిష్యత్ లక్ష్యం ఏంటి? ఇదే నా లక్ష్యము. Already we reached. ఇప్పుడు జాబ్ వచ్చే వరకు జాబే లక్ష్యము, జాబ్ వచ్చిన తర్వాత జాబ్ని బాగా చేయడం లక్ష్యము, ఇంకంతే.
ఓకే, ఇది మనం చూసుకుంటే ఇప్పుడు మహిళా దినోత్సవం అన్నది ప్రతిరోజు మహిళలదే అని చెప్పి, అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఆయనకి ఇన్స్పిరేషన్గా ఉండాలి. వాళ్ళకి లక్ష్యాన్ని వాళ్ళు సెల్ఫ్ గోల్ చేసుకోవాలి. ప్రతి ఎవరు వచ్చి మనం భుజం తట్టి మీరు ఈ పని చేయండి అని ఎవరు చెప్పరు. వాళ్ళకి వాళ్ళకైనా స్వతహాగా బయటికి రావాలని చెప్తున్నారు. కెమెరామెన్ మధుసూదన్ రెడ్డితో రమేష్, inews, Vizianagaram నుంచి.